నమస్తే. కాకర పువ్వులు కొరకొర చూస్తున్నాయి, తారాజువ్వలు చుక్కలు చూపిస్తున్నాయి, థౌజండ్ వాలాలు బేజారెత్తిస్తున్నాయి, చిచ్చుబుడ్లు చిటపటలాడుతున్నాయి. ఏ క్రాకర్ ముట్టుకున్నా పర్స్ మటాష్, రేట్లు పటాస్. ఇదే ఇవాటి స్పెషల్ డ్రైవ్. కాకినాడలో దీపావళి సందడి మొదలైంది. క్రాకర్స్ దుకాణాల దగ్గర రద్దీ పెరిగింది. నిర్వాహకులు స్పెషల్ డిస్కౌంట్లు ఇస్తున్నారు. రేట్లు ఎలా ఉన్నప్పటికీ కొనడం తప్పదు కనుక ఎవరి స్థాయిలో వాళ్లు బాణాసంచా కొంటున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు.
కాకినాడలో దీపావళి సందడి మొదలైంది. క్రాకర్స్ కొనడానికి పబ్లిక్ ఇప్పుడిప్పుడే షాపులకు వస్తున్నారు. అంటే దీపావళి అనేది చిన్నపిల్లల పండుగ కాబట్టి దానికి సంబంధించి పిల్లల్ని తీసుకుని వచ్చి ఈ క్రాకర్స్ కొంటున్న పరిస్థితి. ప్రతి చోట కూడా ఎక్కడికక్కడ ఎవరి స్థాయిలో వాళ్ళు బడ్జెట్లో వాళ్ళ బడ్జెట్లో వాళ్ళు ఇక్కడ షాప్స్లో క్రాకర్స్ కొంటున్న పరిస్థితి. అంటే స్పెషల్ ఆఫర్స్ కూడా ఇస్తున్నారు, కాంబో ఆఫర్స్, అదేవిధంగా ten K offer, five K offer, two K offer అని ఏంటి తీసుకున్నారా? ఎట్లా ఉన్నాయి సేల్స్? మీరు ఏమేమి కొన్నారు?
మేము ప్రజెంట్గా థౌజండ్ వాళ్ళ అన్నీ కొన్నామండి, బాంబులు టపాసులు. గత సంవత్సరం మీద ఈ సంవత్సరం చాలా రీజనబుల్గా జిఎస్టీ తగ్గటం వల్ల కూడా ప్రజలకి అందుబాటులోనే రేట్లు చాలా తక్కువలో ఉన్నాయండి. గత ఏడాది మీద పోల్చుకుంటే ఈ సంవత్సరం చాలా ట్వంటీ పర్సెంట్ తక్కువలోనే చూపిస్తున్నాయి రేట్లు. పోయిన సంవత్సరం మూడు వేలు అయింది, ఈ సంవత్సరం రెండు వేలలోనే వచ్చేస్తున్నాయి. అందరికి పండగ వాతావరణంలో కూడా అందరికి తక్కువ ధరలోనే లభించడం మాకు చాలా ఆనందంగా ఉంది.
ఏమేమి తీసుకున్నారు మీరు?
ఈ థౌజండ్ వాళ్ళ ఒకటి, వంకాయ బాంబు ఒకటి, రాకెట్స్, చిచ్చుబుడ్లు ఇవన్నీ మేము ఒక నాలుగు వేల రూపాయల సామాన్ల వరకు మేము కొనడం జరిగిందండి. చాలా వరకు న్యాయంగా అందుబాటులోనే ఉన్నాయి అంద అందరికీ రేట్లు కూడా. ఈ కూటమి ప్రభుత్వంలో ఈ జిఎస్టీ తగ్గటం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. చాలా తక్కువ ధరలో దొరకడం చాలా హ్యాపీగా ఉంది.
తీసుకున్నారా ఏంటి, ఎట్లా ఉంది?
రేట్లు అయితే రీజనబుల్గా ఉన్నాయి సార్. అంటే వాన వల్ల తగ్గించి అమ్ముతున్నారండి వ్యాపారస్తులు అంతా.
ఏమేమి తీసుకున్నారు మీరు?
నేనైతే కాకరపూతలు తీసుకున్నానండి, భూచక్రాలు తీసుకున్నాను, ఫ్లవర్ పాట్స్ తీసుకున్నాను, సెవెన్ షార్ట్స్ తీసుకున్నాను, సింగిల్ షార్ట్ తీసుకున్నాను, అన్ని ఐటమ్స్ తీసుకున్నానండి. బిల్లు కూడా రీజనబుల్గా అయిందండి.
రేట్లు ఎలా ఉన్నాయి? ఎలా ఉన్నాయి సేల్స్? ఎలా ఉన్నాయి సేల్స్?
సూపర్.
ఎలా ఉన్నాయి?
సేల్స్ ఇప్పుడు పర్లేదు సార్, బాగానే ఉన్నాయి సార్. అంటే ఇప్పుడు మొన్న బ్లాస్ట్ అయింది కదా రాయవరంలోనే, సో దాన్ని బట్టి నాటు వంద అనేది కొంచెం పెరిగింది. సో క్రౌడ్ బట్టి మనం చూసుకుంటే పర్లేదు, బాగానే ఉంది అనిపిస్తుంది. ఏమో ఇంకా ఎలా ఉంటుందో తెలియదు సార్. ఇంకా దాని గురించి
అంటే కాస్ట్ ఎట్లా ఉంది? జిఎస్టీ ఎఫెక్ట్ ఉంటుందా?
జిఎస్టీ ఎఫెక్ట్ అంటే బాగానే ఉంది సార్. జిఎస్టీ ఎఫెక్ట్ అంత లేదు కానీ పర్లేదు, అంత గట్టిగా లేదని చెప్ప ఉంటుందని చెప్పను కానీ ఓ ఓ మాదిరిగా ఉంది సార్. కానీ నాటు మందు మీద కొంచెం ఎక్కువగా ఉంది. నాటు మందు మాత్రం మాకు ఎలా అంటే స్టాక్ అనేది తగ్గి రేట్ పెరిగిపోయింది సార్. ఒకసారికి ముందు ఇచ్చిన రేట్ అంటే ఒక యాభై వేలు అనుకో తీసుకుంటే రాయవరం బ్లాస్ట్లో గట్ట అయిన తర్వాత లక్ష రూపాయలు వెళ్ళిపోయింది అది. ఇప్పుడు ఈ జనాలకు తెలియదు అవన్నీ, మేము మాత్రం అవి పెంచితే వీళ్ళకి అర్థం అవ్వదు, ఎందుకంటే పీపుల్ అనేది తీసుకుంటారు కదా సార్.
తీసుకున్నాం, తీసుకోవడానికి వచ్చాం. రేట్స్ కొద్దిగా అధికంగా ఉన్నట్టుగా అనిపిస్తున్నాయి సార్, కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. అయినా తప్పదు కదా, దీపావళి పిల్లలకి తీసుకోవాలి, తీసుకుంటాం.
తీసుకున్నానండి వాళ్ళ దగ్గర.
ఎట్లా అనిపిస్తుంది?
నాకంటే మరి ఇక్కడ అయితే రీజనబుల్ ప్రైస్లు ఇచ్చారు కాబట్టి ఇక్కడ ఎక్కువ తీసుకున్నాను. నాకైతే హ్యాపీ అనిపించింది. థౌసండ్ వల్ల తీసుకున్నాను. ఇంకా మా ఫ్యామిలీ సరిపడగా క్రాకర్స్ అన్ని తీసుకున్నాను.
ఇది మొత్తానికైతే క్రాకర్స్ షాపుల దగ్గర మాత్రం హడావడి కొనసాగుతుంది. పిల్లల పండగ ఖచ్చితంగా రేట్స్ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా వాటిని ఖచ్చితంగా కొని తీరాలి కాబట్టి దానికి అనుగుణంగానే ఇటు పబ్లిక్ వచ్చి క్రాకర్స్ దుకాణాల దగ్గర క్రాకర్స్ కొంటున్న పరిస్థితి. అంటే జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి క్రాకర్స్ దుకాణం దగ్గర ఇటు రాయవరంలో జరిగిన ప్రమాద ప్రమాదానికి సంబంధించి ఆ తర్వాత ఈ నాటు సరుకు అనేది ఎక్కువగా సేల్స్ అవ్వట్లేదు, ఒకవేళ వాటిని కొనాలన్నా ఎక్కువ కాస్ట్ పెట్టాల్సి వస్తుందని నిర్వాహకులు చెప్తున్నారు. ప్రకాష్ సాయి సుధీర్ అంటే కాకినాడ నుంచి.
ఏపీలో బాణాసంచా దుకాణాల దగ్గర సేఫ్టీ మెజర్స్ పై తనిఖీలు చేపట్టామన్నారు ఏపీ ఫైర్ శాఖ డీజీ వెంకటరమణ. గోడౌన్స్ లో కూడా తనిఖీలు చేపట్టామని చెప్పారు. అమలాపురంలో జరిగిన ప్రమాదానికి సంబంధించి వారంలో కమిటీ నివేదిక ఇస్తుందని అన్నారు. ప్రాథమిక విచారణలో నిర్లక్ష్యమే కారణమని గుర్తించినట్టు చెప్పారు. రేపటి వరకు బాణాసంచా దుకాణాల్లో తనిఖీలు కొనసాగుతాయి అంటున్న డీజీ వెంకటరమణతో మా ప్రతినిధి Srikanth face to face.
Fire D G Venkataramana sir, ఎట్లా చూస్తారంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒకవైపున పండగకు సంబంధించి అయితే ఈ కొనుగోలు అనేది పెద్ద ఎత్తున జరుగుతుంది, మీరు తనిఖీలు కూడా చేస్తూ ఉన్నారు, ఏం గుర్తించారు ఏమన్నా?
యజమానులు అజాగ్రత్తగా ఉన్నారా లేదా, తర్వాత ఇసుక బకెట్లు కానీ వాటర్ కానీ ఆ ఎక్స్టింగ్విషర్స్ పనిచేస్తున్నాయా లేదని టెస్ట్ చేయడం జరిగింది. నేను టెస్ట్ చేసిన ప్రతి చోట పనిచేయడం అనేది చూ నోటీస్ చేయడం జరిగింది. సో ఇక్కడ అలానే కాదు, అంటే ఒకవేళ నా పర్యటన సందర్భంగా ఏమన్నా వాళ్ళు అప్రమత్తంగా ఉన్నారనేదే కాకోకుండా మేము నైట్ టైం కూడా సర్ప్రైజ్ చెక్లు చేస్తున్నాము. నేను కూడా ఈరోజు నైట్ కూడా విజిట్ చేస్తున్నా కన్నా కొన్ని స్టాల్స్. ఇప్పుడు కూడా కొన్ని మనము వితౌట్ నోటీస్, మా వాళ్ళైతే వితౌట్ నోటీస్ వెళ్ళి ఎవ్రీ మార్నింగ్ అండ్ మధ్యాహ్నము ఈవినింగ్, సో అలా ఎవ్రీడే మూడు రోజుల నుంచి ఎక్కడెక్కడైతే షాపులు పెట్టారు, ఎక్కడెక్కడ గోడౌన్స్ ఉన్నాయి, ఈవెన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కూడా మన లాస్ట్ వీక్ అంతా డ్రైవ్ చేశాము. ఇప్పుడు మ్యానుఫ్యాక్చ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ యొక్క రోల్ లేదు కాబట్టి ఇప్పుడు మెయిన్ మా ఫోకస్ అంతా గోడౌన్స్, సేల్ పాయింట్స్. మా వాళ్ళు ఎంత మాత్రం అవగాహన కలిగజేశారు, అసలు అవగాహన కార్యక్రమం జరుగుతున్నాయా లేదా, మా అవుట్ పోస్టులు ఎలా ఉన్నాయి అనేది ఇన్స్పెక్ట్ చేయడానికి రావడం జరిగింది. సో ఇప్పటి వరకు నేను నోటీస్ చేసిన దాంట్లో మాత్రం అంత అప్రమత్తంగానైతే ఉన్నారు. ఈ అప్రమత్తత అనేది రాత్రి మన ఫెస్టివల్ అయిపోయేంత వరకు కూడా కంటిన్యూ చేస్తే పబ్లిక్ మేము ఆనంద దీపావళిని జరుపుకోవడానికి ఇతోధికంగా తోడ్పాటు అందించగలుగుతామనే కాన్ఫిడెన్స్ అయితే ఉందండి.
సార్, ఎక్కువగా అనధికారికంగా ఉన్నటువంటి గోడౌన్స్ వల్లే ప్రమాదాలు జరుగుతున్న పరిస్థితి. విజయవాడ ఇబ్రహీంపట్నంలో కూడా పేలుడు సంభవించింది, అమలాపురంలో కూడా ఆరుగురు చనిపోయిన పరిస్థితి. అంటే ఈ అనాథరైజ్డ్ మెటీరియల్ తయారు చేస్తున్న క్రాకర్స్ వాళ్ళ మీద ఎటువంటి చర్యలు ఉంటాయి?
మాకున్న రిపోర్ట్ ప్రకారం అట్లాంటి వన్ ఆర్ టూ ఇన్సిడెంట్లే కానీ ఆల్మోస్ట్ ఆల్ లైసెన్స్డ్ ఉండి పక్కాగా పర్మిషన్ ఉన్న వాటిలో కూడా చాలా వాటిలో జరిగి ఉన్నాయి ఇంతవరకు మాకున్న ఫైర్ స్టాటిస్టిక్స్ ప్రకారం. ఈ అడావుడి వలన జరిగే అప్ర ప్రమాదాలే ఎక్కువ ఉన్నాయి కానీ, అజాగ్రత్తలే ఎక్కువ ఉన్నాయి కానీ యాక్చువల్గా వేరే ఆర్సన్ ఆర్సన్ ఫైర్స్ అయితేనే కానీ వేరే విధంగా జరిగే ఫైర్స్ అయితే మేము అయితే ఇంతవరకు నోటీస్ చేయలేదు.
అంటే గోడౌన్స్ మీద కూడా సర్ప్రైజ్ చెక్ కొనసాగుతుందా సార్ ఇప్పుడు ఈ రెండు రోజులు కూడా?
ఆల్రెడీ గోడౌన్స్ మొన్నటి వరకు గోడౌన్స్ అన్ని జాయింట్ ఇన్స్పెక్షన్స్ జరిగినాయి. కలెక్టర్ గారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో మా వాళ్ళు పైరు, పోలీసు, రెవెన్యూ చేశారు. చాలా వరకు కొన్ని చోట్ల స్టాక్ కూడా సీజ్ చేయడం జరిగింది. వాళ్లకు రిక్వైర్డ్ క్వాంటిటీ కంటే కూడా స్టోర్ చేసి ఇమ్మీడియట్గా మీరు ఎక్కడైనా షిఫ్ట్ చేసుకోమని ఆర్డర్స్ పాస్ చేయడం జరిగింది. అవన్నీ డ్రైవ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు పబ్లిక్లోకి వచ్చాము.
దీపావళి పండుగకి సంబంధించి పూర్తి స్థాయిలో భద్రతా ప్రమాణాలు అటు గోడౌన్స్లో కానీ ఇటు షాపుల దగ్గర కానీ ఉండే విధంగా అన్ని ఏర్పాట్లు తీసుకుంటున్నారా లేదా దాని మీద అయితే ఆకస్మిక తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ రేపు కూడా దీనికి సంబంధించి తనిఖీలు చేపడతామని చెప్పి అయితే ఫైర్ డీజీ వెంకటరమణ చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ రెడ్డితో శ్రీకాంత్, NTV విజయవాడ నుంచి.
రాజమండ్రిలో దీపావళి బాణసంచా దుకాణాల వద్ద కొనుగోలుదారులతో సందడి నెలకొంది. టపాసుల అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి. ఈసారి టపాసుల ధరలు కాస్త ఎక్కువగా ఉన్నప్పటికీ కొనుగోళ్లు జోరుగానే సాగుతున్నట్లు తెలుస్తోంది. చిన్నారులను దుకాణాల వద్దకు తీసుకువచ్చి వారికి నచ్చిన టపాసులు కొనుగోలు చేస్తూ తల్లిదండ్రులు ఆనందపడుతున్నారు. దీపావళి బాణసంచా షాపుల వద్ద కొనుగోళ్లకు సంబంధించి మరింత సమాచారాన్ని రాజమండ్రి నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
రాజమండ్రిలో దీపావళి బాణాసంచా షాపుల వద్ద సందడి నెలకొన్నది. ఇక్కడ అంతా కూడా చూసినట్లయితే కలకల్లాడుతున్నాయి. ప్రతి షాపు దగ్గర కూడా కొనుగోలుదారులు వచ్చి ఇక్కడ పెద్ద ఎత్తున ఇక్కడ కొనుగోలు చేయడం జరుగుతున్నది. ఇక్కడ చూస్తే ప్రతి షాపు దగ్గర కూడా ఇక్కడ కలకల్లాడుతూ కనిపిస్తున్నది. మన రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలోని మొత్తం అరవై ఏడు షాపుల వరకు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఉమ్మడి అక్కడ తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా నాలుగు వందల ఇరవై షాపులను ఇలాగా ఏర్పాటు చేయడానికి లైసెన్సులు ఇవ్వడం జరిగింది. దీంతో పెద్ద ఎత్తున బాణాసంచాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు వంద కోట్ల రూపాయల పైగానే ఇక్కడ వ్యాపారం జరుగుతుందని చెప్పేసి ఆ అధికారులు కూడా భావించడం జరుగుతున్నది. దానికి తగ్గ తగిన విధంగానే ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ బాణాసంచా కేంద్రాల దగ్గరికి అందరూ కూడా రాజమండ్రి రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా అందరూ కూడా ఎక్కువగా ఇక్కడికి విచ్చేయడం జరుగుతున్నది. దీంతో ఇక్కడ ఎంత కూడా ఇక్కడ చూస్తే అంతా ఏ రకంగా ఉన్నది ఈ ఆర్ట్స్ కాలేజీలో ఆ ఆ రకంగా అన్ని రకాలమైన చర్యలు అనేది ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఫైర్ అధికారులు కూడా ఇక్కడ ఫైర్ ఇంజిన్ ఏర్పాటు చేసి ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతున్నది. అలాగే పోలీస్ గస్తీని కూడా ఏర్పాటు చేశారు. ఎవరు కూడా ఆకతాయిలు కానీ ఇక్కడికి వచ్చి ఏ విధమైన చర్యలు లేకుండా ప్రతి దగ్గర కూడా ఈ అధికారులు ఇచ్చిన నిబంధనలను ఖచ్చితంగా పాటించే విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో అందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి ఇక్కడ అందరూ కూడా కొనుగోలు చేయడం జరుగుతున్నది. అయితే నెలాఖరు సమయం అయినప్పటికీ కూడా ఇక్కడికి వచ్చి అంటే ఏదో కొంత తగ్గే కొనాలనే ఉద్దేశంతో కొన్ని కొన్ని వస్తువులని కొనుక్కోవడం జరుగుతున్నది. కొన్ని షాపులు చూసినట్లయితే వెలబెల్లబోతున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ అంతా కూడా ఎక్కువ మంది ఇక్కడికి వచ్చి తన అలా స్తోమతకు తగిన విధంగా ఈ బాణాసంచా కొనుగోలు అయితే చేయడం జరుగుతున్నది. పది శాతం వరకు కూడా ఈ రేటు చూసినట్లయితే ఈ సంవత్సరం పది శాతం రేట్లు అదనంగా పెరగడం జరిగింది. అయితే చిన్నపిల్లల వస్తువులు చూసినట్లయితే అయ్యి ఫార్టీ పర్సెంటేజ్ కానీ థర్టీ పర్సెంటేజ్ ఫార్టీ పర్సెంటేజ్ వరకు కూడా అవి పెరగడం కూడా జరిగింది. దీంతో ఇక్కడంతా కూడా ఇక్కడ చూసినట్లయితే చాలా సందడిగా ఇక్కడ నెలకొన్నప్పటికీ కూడా ఇక్కడ వ్యాపారాలు కూడా అంటే వచ్చిన వాళ్ళందరూ కూడా కొద్దిగా మొత్తంలోనే కొనుక్కొని వెళ్ళటం అనేది జరుగుతూ ఉన్నది. ఎక్కువగా ఈ సంవత్సరం ఏంటంటే లక్ష వాళ్ళ కూడా ఈ సంవత్సరాన్ని కొత్తగా చేసిన కొత్త కొత్త వెరైటీలు కూడా రావడంతో వీళ్ళందరూ కూడా కొనుగోలుదారులను పూర్తిగా ఆకర్షించడం జరుగుతున్నది. మొత్తం అయితే రాజమండ్రిలో కానీ తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా ఈ దీపావళి బాణా సంచ కొనుగోలు సందడి అయితే నెలకొన్నదని చెప్పి చెప్పవచ్చు. కెమెరామెన్ వాసుతో శ్రీనివాస్, NTV, రాజమండ్రి.
నిజామాబాద్లోనూ దీపావళి సందడి కనిపిస్తోంది. సాయంత్రం టపాసులు కాల్చేందుకు సిద్ధమవుతున్నారు. టపాసులు కొనేందుకు షాపులకు క్యూ కడుతున్నారు. సాంప్రదాయ టపాసులతో పాటు వెరైటీ వెరైటీ టపాసులు కొనేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. నిజామాబాద్ నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి బాలకుమార్ అందిస్తారు.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో టపాసుల దుకాణాలు వినియోగదారులతో సందడిగా మారాయి. నిజామాబాద్ జిల్లాలోని పాలిటెక్నిక్ కళాశాల మైదానంలో దాదాపు యాభై స్టాళ్ళని ఏర్పాటు చేశారు. ప్రత్యేకంగా ఈసారి ధరలు కూడా జిఎస్టీ రేటు తగ్గడంతో ధరలు కూడా తగ్గినట్లు వ్యాపారులు చెప్తున్నారు. ఉదయం నుంచే టపాసుల దుకాణాలన్నీ కూడా కొనుగోలుదారులతో సందడిగా మారాయి. చాలా వినూత్న అనేక రకాల క్రాకర్స్ని అయితే అందుబాటులోకి తెచ్చారు. వివిధ రకాల క్రాకర్స్ కొనేందుకు వినియోగదారులు కూడా ఇంట్రెస్ట్ చూపెడుతున్నారు. గతంలో ఎప్పుడు లేని విధంగా ఈసారి జిఎస్టీ రేట్లు కూడా తగ్గినట్లు వ్యాపారులు అయితే చెప్తున్నారు. ఇక అనేక రకాల టపాసులు అయితే అందుబాటులో ఉన్నాయి. దీపావళి పర్వదినం కావడంతో ప్రతి ఒక్కరు కూడా టపాసులు కాల్చేందుకు ఆసక్తి చూపుతారు. అందులో భాగంగా ప్రతి ఒక్క వినియోగదారులు కొనేందుకు టపాసుల దుకాణాలకు వస్తున్నారు. ఇందుకోసమే నిజామాబాద్ పాలిటెక్నిక్ కళాశాల మైదానంలో ప్రత్యేకంగా స్టాల్స్ని ఏర్పాటు చేసి సేల్స్ అయితే చేపడుతున్నారు. అయితే దీపావళి అంటేనే పటాకుల మూత మోగాల్సిందే. కాకరపూల వెలుగులు, టపాసుల దామ్డామ్ శబ్దాలతో నగరం మారిపో మారుమోగుతే మారుమోగుతుంటుంది. వివిధ రకాలైన పటాకులు క్రాకర్స్ మార్కెట్లోకి అందుబాటులోకి అయితే తెచ్చారు. గత ఏడాది కంటే ఈసారి ధరలు తక్కువ ఉన్నాయని వ్యాపారులు చెప్తున్నారు. మునుపెన్నడు లేని విధంగా ఈ ఏడాది వస్తువుల ధరలు వినియోగదారులకి అందుబాటులోకి ఉన్నాయనేది వ్యాపారులు చెప్తున్నారు. చాలామంది ఇక్కడికి వచ్చి టపాసులు కొనుగోలు చేస్తున్నారు. మనం చూడొచ్చు అనేక రకాల వెరైటీస్. గతంలో గతంతో పోలిస్తే ప్రస్తుతం అనేక రకాలైన వెరైటీస్ అయితే అందుబాటులోకి ఉన్నాయి. సో ఇక్కడ వినియోగదారులు కూడా ఉన్నారు, కొనుగోలు చేసేందుకు వచ్చిన వాళ్ళు. సో ఎట్లాంటి క్రాకర్స్ అందుబాటులో ఉన్నాయని చెప్తాం. సో చాలామంది ఇక్కడికి వచ్చి క్రాకర్స్ అయితే కొంటున్నారు. సో ఎట్లాంటి క్రాకర్స్ ఎట్లాంటి క్రాకర్స్ ఇష్టపడతారు, ఎట్లా ఉన్నాయి ఇక్కడ?
ఈసారి అయితే చాలా డిఫరెంట్ వెరైటీస్ అయితే వచ్చాయి మార్కెట్లో. ఈసారి వాయిలెన్ వాయిలెన్ ఉన్నాయి, ట్రై కలర్స్ ఉన్నాయి, పెద్ద ఫ్లవర్ పాట్స్ వచ్చాయి, అలాగే గ్రౌండ్ చెక్కర్స్ ఉన్నాయి, చిట్పుట్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే చాలా వెరైటీస్ వచ్చాయి ఈసారి. పిల్లలకి మాత్రం ఫ్యాన్సీ ఐటమ్స్ చాలా ఉన్నాయి. వాళ్ళు ఏది చూసినా ఇష్టపడతారు, అలాంటి వెరైటీస్ వచ్చాయి మార్కెట్లో ఈసారి అయితే.
మీకు ఎట్లాంటి ఇంట్రెస్ట్ అమ్మా? ఎట్లాంటి దీపావళి అనగానే ఎట్లాంటి సందడి ఉంటుంది?
మాకైతే క్రాకర్స్లో వెరైటీస్ ఇష్టమైన అయితే ఫ్లవర్ పాట్స్, గ్రౌండ్ చెక్కర్, చిట్పుట్ ఇవన్నీ అయితే మాకు చాలా ఇష్టం. ప్రతిసారి ఇవి చాలా కాలుస్తాం మేము.
ఈసారి చాలా రకాలు చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఫ్యాన్సీ ఐటమ్స్ అన్ని రకాలు కొత్తగా అందుబాటులోకి వచ్చాయి. ఈసారి ఇప్పుడిప్పుడే సేల్స్ స్టార్ట్ అయ్యాయి. లాస్ట్ లాస్ట్ ఇయర్ కంటే ఈసారి అమ్మకాలు చాలా తక్కువ ఉన్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఫెస్టివల్స్ రెండు ఒకే మంత్లో రావడం వల్ల కొంచెం సేల్స్ అయితే మాకు తక్కువగా అనిపిస్తున్నాయి.
కామారెడ్డిలోనూ ప్రత్యేకంగా స్టాల్స్ ఏర్పాటు చేసి టపాసుల విక్రయాలు అయితే కొనసాగిస్తున్నారు. మొత్తం మీద ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా దీపావళి వేడుకలు అంబరాన్ని తాకుతున్నాయి. ఇది ఇక్కడ తాజా అప్డేట్. కెమెరామెన్ రవిచరణ్తో బాల్కుమార్, NTV నిజామాబాద్.
దీపావళి పండుగ కావడంతో ఉదయం నుంచి విజయవాడలో బాణసంచా దుకాణాల దగ్గర రద్దీ కనిపిస్తోంది. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది ధరలు ఎక్కువగానే ఉన్నాయని అంటున్నారు వినియోగదారులు. సాయంత్రం పండుగ సమయానికి బాణసంచా అమ్మకాలు మరింత ఊపందుకునే అవకాశాలున్నాయి. బాణసంచా దుకాణాల దగ్గర రద్దీకి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
పండుగ కావడంతో పెద్ద ఎత్తున బాణసంచా కొనుగోలు చేయడానికి విజయవాడ నగర వ్యాప్తంగా ఉన్నటువంటి దుకాణాల దగ్గర పెద్ద ఎత్తున ప్రజలైతే వస్తూ ఉన్నారు. ఒకవైపున ధరలు కూడా పెద్ద ఎత్తున భారీగా ఉన్నట్టుగా అయితే వినియోగదారులు అభిప్రాయపడతా ఉన్నారు. అయితే దుకాణదారులు మాత్రం డిస్కౌంట్లు కూడా పెద్ద ఎత్తున ఇస్తున్నాము, ఎనభై శాతం పైన ఇస్తున్నాము అని చెప్తున్నప్పటికీ ధరలు మాత్రం ఆకాశాన్ని అంటుతున్నాయనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. చూడొచ్చు మనం విజయవాడ వజ్ర గ్రౌండ్స్లోని ఈ ఫైర్ క్రాకర్స్ దుకాణాల దగ్గర ఉన్నాం. సమయం అంటే సాయంత్రానికి పండుగ కావడంతో ఇవాళ ఉదయం నుంచి కూడా క్రాకర్స్ దుకాణాల దగ్గర అయితే రద్దీ భారీగా నెలకొన్న పరిస్థితి కూడా ఉంది. కొంతమంది వినియోగదారులు కూడా ఉన్నారు, వాళ్ళని అడుగుదాం ధరలకు సంబంధించి. ఎట్లా ఉన్నాయి సార్ రేట్లు? అంటే లాస్ట్ ఇయర్ కొనుగోలు చేస్తుంటారు, ఇప్పుడు కూడా కొన్నారు, ఎట్లా ఉన్నాయి?
అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. రేట్లు అయితే బాగా ఎక్కువగానే ఉన్నాయండి. ఈ ఎయిటీ పర్సెంట్ వరకు ఇచ్చారు డిస్కౌంట్, అంత మించి రాదంటున్నారు. రేట్లు కొంచెం కొంచెం ఇంకో ఫైవ్ పర్సెంట్ అన్న డిస్కౌంట్ పెరిగితే బాగుంటుంది అనిపిస్తుంది. మేము కొన్నది త్రీ థౌజండ్కి అలా కొన్నాం, కానీ గట్టిగా నాలుగైదు ఐటమ్స్ మించి రావట్లేదు.
ఏది ఒకసారి ఏమేమి కొనుగోలు చేశారు, ఎంత పడినాయి, అంటే ఎన్ని ఎంతకి ఇవన్నీ కొన్నది?
మూడు వేలండి, త్రీ థౌజండ్ రూపీస్.
అంటే
త్రీ థౌజండ్ రూపీస్ కొన్నాం.
లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఏమైనా డిఫరెన్స్ కనబడుతుందా ప్రైజెస్?
డిఫరెన్స్ అంటే ఎవ్రీ ఇయర్ అలాగే ఉంటుందండి. చెప్పడం ఒకటి చెప్తున్నారు, షాపుల దగ్గరికి వచ్చేసరికి రేట్లు ఒకటి వస్తున్నాయి. కానీ ఇంకొంచెం తగ్గితే బాగుంటుంది అనిపిస్తుంది రేట్లు.
అంటే మీకు ఎంత డిస్కౌంట్ ఇచ్చారు?
ఎయిటీ పర్సెంట్ ఇచ్చారండి డిస్కౌంట్.
చూడొచ్చు, ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చారు. మూడు వేల రూపాయలకి ఒక ఈ ఈ ఈ సంచికి సంబంధించి సగం వరకే నిండింది. సగం వరకు నిండిన దాంతోనే కొనుగోలు చేసిన పరిస్థితి. షాపులన్నీ కూడా ప్రస్తుతం సాయంత్రంతో పండుగ కావడంతో పెద్ద ఎత్తున కొనుగోలు చేయడానికి అందరూ కూడా వచ్చిన పరిస్థితి. రేట్లు ఎలా ఉన్నాయన్న చెప్తున్నారా? ఎక్కువ ఉన్నాయా రేట్స్? చూడొచ్చు, పూర్తి స్థాయిలో అయితే ఇవాళ ఈ టపాసులు కొనుగోలు చేయడానికి పెద్ద ఎత్తున రద్దీ అయితే కనబడతా ఉంది. డిస్కౌంట్లు కూడా ఎక్కువ ఇస్తున్నామని చెప్పి వినియోగదారులు చెప్తున్నప్పటికీ కూడా వినియోగదారులు మాత్రం ఇంకా మరికొంత డిస్కౌంట్ ఇస్తే బాగుండేది అనే అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే మనకి స్పష్టంగా కనబడుతుంది. వాళ్ళంతా కూడా సాయంత్రం వరకు కూడా ఇదే రద్దీ విజయవాడలోని క్రాకర్స్ దుకాణాల దగ్గర అయితే ఉండే అవకాశాలు అయితే మనకు స్పష్టంగా కనపడుతుంది. ధరలు కూడా ఆకాశాన్ని అంటున్నట్టుగా అటు వినియోగదారులు చెప్తా ఉన్నారు. ఆ షాప్ యజమానులు మాత్రం డిస్కౌంట్లు ఇస్తున్నామని కూడా చెప్తున్న పరిస్థితుల నడుమ ఈ క్రాకర్స్ కొనుగోలు అయితే విజయవాడలో కొనసాగుతా ఉంది. Camera person Reddy, Srikanth, N T V, Vijayawada నుంచి.
ఆదిలాబాద్ జిల్లాలో టపాసుల కొనుగోళ్లు కొనసాగుతున్నాయి. బాణసంచా దుకాణాల్లో ఫుల్ రష్ కనిపిస్తోంది. ఈసారి ధరలు ఎక్కువగా ఉన్నాయని అంటున్నారు ప్రజలు. వెయ్యి రూపాయలు పెట్టినా ఒక కవర్ నిండా కూడా టపాసులు రావడం లేదని అంటున్నారు. ఆదిలాబాద్ నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సారంగపాణి అందిస్తారు.
టపాసులు కొనుగోలు కొనసాగుతున్నాయి. దీపావళి పర్వదినాన్ని పురస్కరించుకొని ఏర్పాటు చేసిన ప్రత్యేక కేంద్రాల వద్ద ఈ టపాసుల కొనుగోళ్ల కోసం వినియోగదారులు వస్తున్నారు. దీంతో పాటు ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. టపాసులకు సంబంధించిన ధరలు మాత్రం ఆకాశాన్ని తాకుతున్నాయి. సామాన్యులు కొనలేని పరిస్థితిలో ఉన్నట్టుగా ఉంది. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, షాపులు ప్రస్తుతానికి కొంత తగ్గు కొనుగోలు మందకొడిగా సాగుతున్నా వివిధ షాపుల్లో మాత్రం ఎక్కువగా జనం కొనుగోళ్ల కోసం ఆసక్తి చూపుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎంతో కొంత కొనుగోలు చేసేందుకు ముందుకు వస్తున్నారు. అయితే కొంతమంది వినియోగదారులు ఉన్నారు. ఎట్లా ధరలు ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి కనుక్కుందాం. ఎంత కొనుగోలు చేశారు దాదా, ఎట్లా ఉన్నాయి ధరలు?
ముఖ్యంగా వెనుకబడినటువంటి ఆదిలాబాద్ జిల్లా జిల్లాలో నేడు ఈ కొను ఈ దీపావళి టపాసులు ఏవైతే కొంటా ఉన్నామో అత్యధిక రేట్లు కలిగి ఉన్నాయి. నేడు కేవలము వెయ్యి రూపాయలలో ఒక చిన్న కవర్ కూడా నిండినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి ప్రభుత్వాలు వీటిపైన దృష్టి సాధించి, ఎందుకంటే ఈ పండగ అనేటువంటిది సబ్బండ వర్గాలు అన్ని వర్గాలు జరుపుకుంటాయి, కానీ అనేక మంది కొనని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ధరలను తగ్గిస్తే అందరూ సంతోషంగా పండుగను జరుపుకునే విధంగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లాకి సంబంధించిన పేదరికంలో ఉన్నటువంటి ప్రజలకు అది ధరలు తగ్గించాలని కోరుతా ఉన్నాం.
మేడం, ఎట్లా ఉన్నాయి ధరలు, ఎంత అయినాయి వీటికి?
మేము ఒక థౌజండ్ రూపీస్ తీసుకున్నాం.
థౌజండ్ వల్ల ఇంకా సురుసురు పత్తులు
అవన్నీ అన్ని థౌజండ్ రూపీస్ తీసుకున్నాం మేము.
కానీ గతంతో పోలిస్తే బాగా ఎక్కువ ఉన్నాయంటారు.
ఎక్కువ రేట్లు పెరిగినాయి సార్. అప్పటికిప్పుడు చాలా రేట్లు పెరిగాయి, రేట్లు పెరిగినాయి, టెన్ పర్సెంట్ పెరిగింది రేట్లు. ప్రతి సంవత్సరం పెరుగుతున్నాయి సార్ బాంబులకు. దానికి ఏమైనా చేసేది కూడా ఏం లేదు. కానీ దీపావళి సంవత్సరం ఒకసారి కాబట్టి అందరం చాలా సంబరంగా చేసుకుంటున్నాం.
ఎట్లా ఉన్నాయండి ధరలు, ఏమేమి తీసుకున్నారు?
साढ़े सत्रह सौ रुपये देना.
మరి ఎక్కువ ఉన్నాయి కదా ధరలు?
ధరలు ఎక్కువ ఉన్నాయి.
ధరలు ఎట్లా ఎట్లా ఉన్నాయి, ఏమేమి ఎక్కువ ఉన్నాయి
ఈసారి అయితే అసలు లేకు లేదనుకున్నాం సార్, కానీ మంచిగానే వస్తున్నారు పబ్లిక్. ఎందుకంటే ఇప్పుడు పల్లెటూరులకైతే అవి పత్తులు అవి ఇంకా కాలేవు కదా సార్. అయినా కానీ మేము ఈసారి ఇదే అనుకున్నాము. అయినా కానీ ఇప్పుడైతే ఓకే.
ధరలు?
ధరలు మేము ఇక తక్కువనే ఇస్తున్నాం సార్ ముందటి కంటే.
గతంతో పోలిస్తే ధరలు ఎక్కువ ఉన్నాయి. అయితే ఒకరోజు ఏడాదికి ఒకసారి వచ్చే పండుగ కాబట్టి ఆ మాత్రం పెట్టి కొనుగోలు చేస్తున్నట్టుగానైతే చెప్తున్న సిచ్యువేషన్ ఇక్కడ కనిపిస్తుంది. అయితే షాపుల్లో గిరాకీ సైతం ఉంది అని చెప్తున్నారు. గతంతో పోలిస్తే ధరలు పెరిగాయని వినియోగదారులు చెప్తుంటే తాము చూసి ఇస్తూ ఇస్తున్నట్లుగానైతే షాపుల నిర్వాహకులు అయితే చెప్తున్నారు. ఇది ఆదిలాబాద్లో బాంబుల విక్రయాలకు సంబంధించి పూర్తి అప్డేట్స్. కెమెరామెన్ సత్యంతో సారంగపాణి, NTV, ఆదిలాబాద్.
దీపావళి సందర్భంగా కాకినాడలో స్వీట్ షాప్స్ రద్దీగా మారాయి. నిర్వాహకులు కూడా ప్రత్యేక స్వీట్స్, గిఫ్ట్ ప్యాక్లతో కస్టమర్స్ ని అట్రాక్ట్ చేస్తున్నారు. పబ్లిక్ కూడా వెరైటీ స్వీట్స్ కొనేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. గోదావరి జిల్లాల స్వీట్స్ ను ఇతర ప్రాంతాలకు పంపిస్తున్నారు. ఈ దీపావళికి కాకినాడలో స్వీట్స్ సేల్స్ ఎలా ఉన్నాయి? ఏ ఏ స్వీట్స్ ఎక్కువగా సేల్ అవుతున్నాయి? దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు.
కాకినాడలో దీపావళి సందడి మొదలైంది. దీపావళి అంటే ముందుగా గుర్తొచ్చేది క్రాకర్స్, అదేవిధంగా స్వీట్స్. స్వీట్స్ షాపులన్నీ కూడా జనాలతో రద్దీగా మారిన సిచ్యువేషన్. అంటే దీపావళి సందర్భంగా తమ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అదేవిధంగా తమకు కావాల్సిన వాళ్ళందరికీ స్వీట్స్, అదేవిధంగా స్వీట్స్ గిఫ్ట్గా ఇచ్చి దీపావళి శుభాకాంక్షలు చెప్తారు. దానికి అనుగుణంగానే గోదావరి జిల్లాల నుంచి ఇతర ప్రాంతాలకు కూడా ఈ స్వీట్స్ అనేవి పంపిస్తూ ఉంటారు. దానికి అనుగుణంగానే ఇక్కడ రకరకాల వెరైటీస్, అదేవిధంగా రకరకాల మోడల్స్, కొత్త రకం స్వీట్స్ని కూడా దుకాణదారులు అందుబాటులోకి తీసుకొచ్చిన పరిస్థితి. దానికి అనుగుణంగానే ఇటు స్వీట్స్ అన్నీ కూడా, స్వీట్ షాపులన్నీ కూడా రద్దీగా మారిన పరిస్థితి. అంటే కాస్ట్ ఎంతైనా పర్వాలేదు, డిఫరెంట్ టైప్ ఉండాలి, అదేవిధంగా తమకు నచ్చిన వారికి స్వీట్స్ ఇవ్వాలని. ఎట్లా ఉంది క్వాలిటీ? ఎట్లా
క్వాలిటీ అతి బ్రహ్మాండమైన క్వాలిటీ, తిరుగులేని క్వాంటిటీ, క్వాలిటీ.
ఏం తీసుకున్నారు మీరు? ఇది చూసుకోవచ్చు, ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్వాలిటీ. ఇక్కడ ఈపీ కాకినాడ అదేవిధంగా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కువగా క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. దానికి అనుగుణంగానే రకరకాల వెరైటీ స్వీట్స్ తీసుకుంటున్నామని ఇటు కస్టమర్స్ చెప్తున్న పరిస్థితి చూసుకోవచ్చు. ఒక్క మామూలుగా అయితే స్వీట్ షాప్స్ అయితే చాలా లిమిటెడ్గా ఉంటాయి, కానీ దీపావళి సందర్భంగా డ్రై ఫ్రూట్ డిలైట్, అదేవిధంగా ఇతర రకాలు రెగ్యులర్గా దొరికే స్వీట్స్తో పాటు కొత్త రకం స్వీట్స్ని కూడా ఇటు కస్టమర్స్కి అందుబాటులోకి తీసుకొచ్చారు. దానికి అనుగుణంగానే సేల్ జరుగుతున్న పరిస్థితి. అంటే వెరైటీస్ ఎక్కువగా తమకు నచ్చిన వారికి తమ వారికి వెరైటీస్ ఎక్కువగా ఇవ్వడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపుతారు కాబట్టి దానికి అనుగుణంగానే ఇటు different types of sweets sweet షాపులు అన్నింటిలో కూడా కనిపిస్తున్న పరిస్థితి. అంటే ఎట్లా ఉంది సేల్స్, ఎట్లా ఉంది ఈరోజు, ఎలా ఉంది అనిపిస్తుంది?
బిజీగా ఉంది సార్.
అంటే ఎక్కువ ఏ రకాల ఏ ఐటమ్స్ తీసుకుంటున్నారు?
ఆల్ మిక్స్ తీసుకుంటారు సార్ ఎక్కువ మాకు.
అంటే దీపావళి స్పెషల్ అండి.
ఆ! దీపావళి స్పెషల్ అంటే ఆల్ మిక్స్ మొత్తం అన్ని రకాలు కొత్త రకాలు కలకండ్స్, కోవాస్, క్యాషు ఐటెము అన్నీ కూడా మాకు కొత్త రకాలు వస్తాయి సార్ దివాళీకి.
వేరే ప్రాంతాలకు కూడా పంపిస్తారా ఇక్కడ నుంచి ఆర్డర్స్ ఉంటాయి?
ఆ! పంపిస్తాను సార్. లాంగ్ బెంగుళూరు అని చాలా దూరాలు కూడా వెళ్తాయి.
ఇతర ప్రాంతాలకు కూడా తాము ఆర్డర్స్ ఉంటాయని షాప్స్ నిర్వాహకులు చెప్తున్నారు. అంటే మరొక వైపు స్వీట్స్తో పాటు డ్రై ఫ్రూట్స్ కూడా చూసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ కూడా different types of dry fruits అంటే గిఫ్ట్స్గా ఇస్తారు. ఈ గిఫ్ట్స్గా ఇచ్చే వాటిని కూడా ఇటు నిర్వాహకులు అందుబాటులోకి తీసుకొచ్చారు. అంటే ఈ డ్రై ఫ్రూట్స్ కావచ్చు, అదేవిధంగా స్వీట్స్. దీపావళి విషెస్ చెప్పడానికి ఒకవైపు క్రాకర్స్, గతంలో క్రాకర్స్ ఉండేవి, క్రాకర్స్ కంటే ముందు ఇప్పుడు క్రాకర్స్తో పాటు స్వీట్స్ కూడా గిఫ్ట్గా ఇస్తున్నారు. దానికి అనుగుణంగానే షాపులన్నీ కూడా చాలా రద్దీగా మారిన పరిస్థితి. అంటే గిఫ్ట్ ప్యాక్స్ చూసుకోవచ్చు మనం. ఇవి దీపావళి స్పెషల్ గిఫ్ట్ ప్యాక్స్, దీపావళికి మాత్రమే ఇటు తమకు తమ వారికి గిఫ్ట్ ప్యాక్స్ ఇవ్వడానికి ఏర్పాట్లు చేశారు. దానికి అనుగుణంగానే గిఫ్ట్ బాక్స్ పావు కిలో, హాఫ్ కిలో, అదేవిధంగా కిలో ఇలా రకరకాలుగా తీసుకొస్తారు. అంటే దీపావళి స్పెషల్ అండి గిఫ్ట్స్.
అవును సార్.
ఎట్లా ఉంది సేల్స్ ఇవి?
సేల్స్ బాగుంది సార్.
అంటే ఎలా తీసుకెళ్ళి వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు, మీరు ఆర్డర్ ఇస్తే పంపిస్తారు?
వాళ్ళు వచ్చి తీసుకుంటారు సార్.
అంటే ఓన్లీ దీపావళికి ఎంత పడుతుందండి కిలో అయితే?
దీపావళి స్పెషల్గా గిఫ్ట్ ఏమో ఇది కిలో మిక్సింగ్ ఐటమ్ వేస్తాం సార్. మాకు దీపావళి స్పెషల్ ఏంటంటే కోవా, కలకండ మిక్సింగ్, క్యాజు అలా చేస్తాం సార్. ఇవి మాకు గిఫ్ట్ హ్యాంపర్లో మేము మొత్తం అన్ని హాటు, స్వీటు, కుకీస్తో సుద్దా ఇవి మేము గిఫ్ట్ హ్యాంపర్ పన్నెండు వందలు, ఎనిమిది వందలు అంటే ఎవరు తగ్గట్టు వాళ్ళకి అలా ఈక్వల్గా చేస్తాం సార్.
దీపావళి సందర్భంగా ఇచ్చే గిఫ్ట్స్తో స్వీట్స్ కావచ్చు, అదేవిధంగా డ్రై ఫ్రూట్స్, ఇతర ప్యాకింగ్లు కూడా చేసి నిర్వాహకులు అమ్ముతున్న పరిస్థితి. ప్రకాష్తో సాయి సుధీర్, NTV, కాకినాడ నుంచి.
అనంతపురం జిల్లా వ్యాప్తంగా దీపావళి సంబరాలు గ్రాండ్ గా జరుగుతున్నాయి. అనంతపురం నగరంలోని శ్రీనగర్ కాలనీలో ఉన్న మైదానంలో నూట ఇరవై దుకాణాలను ఏర్పాటు చేశారు. అగ్నిమాపక అధికారులు నిబంధనలకు మేరకు ఫైర్ సేఫ్టీ మెజర్స్ తీసుకున్నారు. గతం కంటే ఈసారి వ్యాపారాలు బాగున్నాయని దుకాణదారులు చెప్తున్నారు. తమకు కావాల్సిన టపాసులు కొనుక్కోవడానికి కుటుంబ సభ్యులతో తరలివస్తున్నారు జనం. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
అనంతపురం జిల్లా వ్యాప్తంగా దీపావళి సందర్భంగా క్రాక్ క్రాకర్స్ దుకాణాలు ఏదైతే ప్రజలు పెద్ద ఎత్తున తరలి వస్తున్న పరిస్థితి. ప్రస్తుతం దీపావళికి సంబంధించి టపాసులు కొనుక్కుంటున్న పరిస్థితి చూడవచ్చు. ధరలు ఎక్కువ మొత్తంలో ఉన్నప్పటికీ పండగకు సంబంధించి పిల్లలు క్రాకర్స్ కోసం తల్లిదండ్రులు పిలుచుకొని ఇక్కడికి వస్తున్న పరిస్థితి అయితే చూడవచ్చు. చాలా చోట్ల దుకాణాలు ఏర్పాటు చేస్తారు. ప్రస్తుతం అనంతపురం నగరంలో దాదాపుగా రెండు వందల నూట ఇరవై రెండుకు పైగా దుకాణాల్లో అన్ని చోట్ల ఫైర్ సేఫ్టీకి సంబంధించిన మెజర్మెంట్స్ కూడా తీసుకుంటున్న పరిస్థితి. ప్రస్తుతం కొంతమంది కస్టమర్స్ ఉన్నారు ఇక్కడ. సార్ చెప్పండి, ధరలు ఎలా ఉన్నాయి? మీరు ఇక్కడ కొనుక్కునే వచ్చారు కదా, గతంలోనూ ఇప్పటికీ ఏమైనా రేట్లు తగ్గింపులు ఉన్నాయా లేకపోతే ధరలు అలాగే ఉన్నాయా?
అలాగే ఉన్నాయండి. ధరలు గురించి అయితే సరసమైన ధరలకే ఇస్తున్నారు. ఇక్కడ దీపా దివాళి అంటేనే పిల్లలకు ఆహ్లాదకరంగా చిన్న చిన్న క్రాకర్స్, చిన్న చిన్న ఫైరింగ్ వచ్చేటివి అవైలబుల్గా ఉన్నాయి. గతంలో మాదిరి ఈసారి కూడా అన్ని రకాల క్రాకర్స్ అవైలబుల్ చేశారు, అవైలబుల్గా పెట్టారు. ప్రైజెస్ కూడా అఫోర్డబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి, అందరూ కొనే విధంగానే ఉన్నాయి.
ఒకవైపు దీపావళి అంటేనే ఆనందోత్సవాలు గడుపుకుంటారు, మరోవైపు పిల్లలు ప్రమాదాలకు గురవుతుంటారు. మీ పిల్లలతో వచ్చారా? ఏమని చెప్తున్నారు పిల్లలు కాల్చేటప్పుడు ఏమని చెప్తున్నారు?
పిల్లలు, నేను చెప్పే సూచన ఒకటే, పిల్లలకు పటాకులు కాల్చేటప్పుడు మనం పక్కనే ఉండి జాగ్రత్త వహించాలి. ఎందుకంటే పెద్ద పెద్ద బాంబులు కానీ అవన్నీ పిల్ల చ సాధ్యమైనంత వరకు పిల్లలకు దూరంగా ఉంచి చిన్న చిన్న చిచ్చుబుడ్లు అంటే ఫ్లవర్ పాట్స్, కాకరత్తులు వంటి చిన్నవి ఉపయోగించి, తర్వాత పెద్ద పెద్దవి పిల్లలకు సాధ్యమైనంత వరకు దూరంగా పెట్టి ఒకవేళ కాల్చారు కూడా పెద్దల సహాయంతోనే కాల్చే విధంగా మనం జాగ్రత్తలు తీసుకుంటే ప్రమాదాలు తగ్గించవచ్చు.
అంటే హోల్సేల్ వ్యాపారం వచ్చి మీ షాపులకి దెబ్బతీసిందంటారు లేకపోతే? ఎందుకంటే హోల్సేల్కే చాలా మంది ప్రిపేర్ చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం దుకాణాల వద్ద అంత రష్ క్రౌడ్ వస్తుందా?
వస్తుంది సార్ దుకాణాల వరకు. ఎందుకంటే ఎక్కువ శాతం మనకు మా షాపుల వరకే ప్రిఫర్ చేస్తారు. హోల్సేల్ వాళ్ళకి అయితే ఆ డ్యామేజ్లు ఉంటాయి, ఇంకోటి ఉంటాయి, ఇంకోటి ఉంటాయి, డిసప్పాయింట్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి ఆ చోట. సో ఇక్కడైతే ఫ్రెష్ కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఇక్కడికి స్టాల్ దగ్గరకు వచ్చి తీసుకుంటారు సార్.
అంటే ధరలు తక్కువ ధరకే వస్తుంది.
తక్కువ ధరలకే అమ్ముతాను సార్.
ఓకే, ఏదైతే మ్యాక్సిమం దుకాణాల వద్ద టపాసులు తక్కువ ధరలకే విక్రయాలు జరుపుతున్నట్లు చెప్తున్నారు. మరోవైపు కస్టమర్స్ కూడా అదే చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే తమకు కావాల్సిన టపాసులు తాము తీసుకుంటున్నామని చెప్పి చెప్తున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనపడుతుంది. ఇప్పటికే అనంతపురం నగరంలోని శ్రీనగర్ కాలనీలో ఏర్పాటు చేసిన టపాసుల ఏదైతే మైదానంలో అన్ని మెజర్ పోలీసుల పరంగా అన్ని తక్షణ చర్యలు తీసుకున్నామని చెప్తున్న పరిస్థితి స్పష్టంగా కనపడుతుంది. ఓవైపు వర్షం ఉన్నదని చెప్పినప్పటికీ ఎవరైతే ఉన్నారో ప్రజలు మాత్రం దుకాణం వద్ద దుకాణం వద్దకి వచ్చి టపాసులు తీసుకున్న పరిస్థితి ఉంది. వాతావరణం మాత్రం ఇవాళ రాత్రికి కానీ రేపు కానీ వర్షాలు వచ్చే సూచనలు కూడా ఉన్నాయని చెప్తున్న నేపథ్యంలో మరి టపాసుల వద్ద మాత్రం రద్దీ మాత్రం తగ్గడం లేదు. కెమెరామెన్ సుదర్శన్, శ్రీనివాస్, NTV.